Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
రాబో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈరోజు ఖమ్మం కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో గుర్తింపు పొందిన పార్టీల ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నామినేషన్ స్వీకరణ ఉంటుందని, నామినేషన్ వేయటానికి వచ్చే అభ్యర్థి అంట మూడు వెహికల్ మాత్రమే ఎలో చేస్తామని, మిగిలిన వెహికల్స్ వంద మీటర్ల దూరంలో ఉండిచ్చి రావాలని చెప్పేసి చెప్పారు. నామినేషన్ వేసే అభ్యర్థికి షూరిటీగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు షూరిటీగా జమ చేయాలన్నారు. మిగిలిన అభ్యర్థులందరూ ఇరవై ఐదు వేల రూపాయలు షూరిటీగా జమ చేయాలని చెప్పేశారు. ఇరవై ఆరున స్క్రూటినీ ఉంటుందని అన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు నామినేషన్లు విత్డ్రాలు ఉంటాయని చెప్పేసి తెలియజేశారు. ఎన్నికల అధికారి కార్యాలయం లోపలికి మాత్రం ఐదుగురు మాత్రం ఎలో చేస్తామని చెప్పేసి చెప్పారు. దీనికి సంబంధించి బ్యాలెట్ పేపర్లో ముద్రణకు సంబంధించి ఫోటోలు ఎన్నికల అధికారి నుంచి పంపిస్తామని చెప్పారు. వాటికి సంబంధించిన ఫోటోలకు సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ గుర్తింపు పొందిన అభ్యర్థికి ఒక ప్రపోజల్ ఉండాలని, గుర్తింపు లేని పార్టీలకు సంబంధించిన స్వతంత్ర అభ్యర్థికి పది మంది ప్రపోజర్లు ఉండాలని చెప్పారు. పోటీ చేసే అభ్యర్థి భారతదేశంలో ఎక్కడైనా సరే ఓటు ఉండొచ్చని, ఈ ప్రపోజర్గా ఉన్న వ్యక్తులకు మాత్రం ఖమ్మం పార్లమెంటు పరిధిలోనే ఓటు ఉండాలని చెప్పి సూచించారు. వీటికి సంబంధించిన నామినేషన్ ఫారం కానీ, అఫిడవిట్ ఫారంలు కానీ ఒక హెల్ప్ డెస్క్ పెట్టాము, వాటి వద్ద ఉంచాము, వాటిని వినియోగించుకోవాలని చెప్పేసి సూచించారు. నామినేషన్ పత్రం టూ ఏ నుండి అఫిడవిట్ ట్వంటీ సిక్స్ ఫారంని ప్రతిదీ అన్ని ఫిల్ చేసి పత్రం ఇవ్వాలని చెప్పేసి ఇచ్చారు. ముందస్తుగా అన్ని అనుమతులు కావాలనుకుంటే సువిధ సింగిల్ విండో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలన్నారు. దానికి సంబంధించి ప్రచార కార్యక్రమానికి నలభై ఎనిమిది గంటల ముందు వాళ్ళు అప్లై చేసుకోవాలని చెప్పేశారు. ఎన్నికలకు సంబంధించిన నియమావళికి సంబంధించిన ప్రతిదీ అనుసరించాలని చెప్పారు. ఎన్నికలకు సంబంధించిన ఖర్చులు నువ్వు తాజా అకౌంట్ ఓపెన్ చేసి దానికి సంబంధించి ఎన్నికల ప్రచారానికి సంబంధించిన లావాదేవీలన్నీ చెప్పేసి వాటికి సంబంధించిన లెక్కలన్నీ అకౌంట్ ద్వారానే జరగాలని చెప్పేసి సూచించారు. ప్రతి అభ్యర్థి కూడా ఎన్నికల నియమావళికి కట్టుబడి ఉండాలని, దీనికి న్యాయబద్ధంగా ఉండాలని చెప్పేసి కలెక్టర్ vp gautham సూచించారు.